హలో అండి, ఇది అరుణాచలం నుంచి 70 కిలోమీటర్లు ఉంటుందండి. ఇది చెంగమని, ఇక్కడ నుంచి చిన్న సముద్రం అని అంటారు దీని ఏరియాని. అయితే ఇది ఏంటంటే ఇక్కడ ammavaru ఏంటంటే తల మీద నిమ్మకాయ పెట్టామనుకో, అది కింద తొందరగా పడితే తొందరగా కోరికలు తీరుతాయి, మెల్లగా పడితే మెల్లగా తీరుతాయి కోరికలు. అయితే నాకు తెలియదు, మా బంధువులు చూపిస్తే నేను ఇక్కడికి వచ్చాను. అయితే ఏంటంటే ఈమె ఈ ammavaru ఏంటంటే ఇక్కడ దొరికింది అన్నట్టు, ఈ ammavaru దొరికింది. అందుకనే వాళ్ళు ఇక్కడ ఆమెకు అభిషేకం చేస్తారన్నట్టు. అయితే ఇది ఏం లేదండి, ఇక్కడ చాలామంది అమావాస్య వస్తే ఇక్కడ ఖాళీగా ఉండదు. ఇది ఒక పెద్ద అడవి, ఇక్కడ ఒక ఆ వాగు ఉంటుంది. ఈ వాగు పక్కన నుంచి వాటర్ వెళ్తే అక్కడ నుంచి వస్తున్నాయి కదా వాటరు. ఆ వాటర్ వచ్చేసి ఏంటంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది తెలియదు, కానీ ఆ వాటర్ తాగితే మటుకు జ్వరము జలుబు తగ్గిపోతుంది. అక్కడ అభిషేకం అయిపోయినాక ఇక్కడికి మళ్ళీ వచ్చి ఫ్లవర్స్ ఈ పూజ చేయాలి. ఇక్కడ ammavaru ఏంటంటే దొరికింది మటుకు ఇక్కడే కదా ammavaru. ఇక్కడ 5-6 మంది అమ్మవార్లు ఉంటారు. ఇక్కడికి వచ్చి ఆమెకు బొట్టు పెట్టి ఆమెకు ఆరతి ఇవ్వాలండి. ఎవరికన్నా కోరికలు తీరాలనుకునే వాళ్ళు ఈ శూలాలకు ఇక్కడ శూలం ఉంది కదా, తాళాలు వేయాలి.
1, 2.
తర్వాత అయిన తర్వాత ఇక్కడ ఎవరైనా కోరికలు తీరిన వాళ్ళు ఉంటే మేకని ఇక్కడ నరుకుతారు, నరికి ఇక్కడే వండుకొని తింటారు. తర్వాత ఏంటంటే ఇక్కడ అమ్మ నాగదేవత, ఇక్కడ పుట్టుందండి. ఆ పుట్టల పాము ఉందని నాకు తెలియదు, అట్లనే వీడియోలు తీసుకున్నాను. అయ్యం నాకు కాటేయలేదు, భలే ఉంటుందండి. ఇగో ఈ పుట్టలనే పాము ఉంటుంది, నేను చూశాను, లోపల ఉంది. ఇక తర్వాత మనం తల మీద నిమ్మకాయ పెడతాం కదా, ఆ ammavaru ఎక్కడ అక్కడ దొరికింది వాగులా. అయితే ఆమెకు సపరేట్గా ఇక్కడ గుడి కట్టించిర్రు, ఆమెకు గుడి కట్టించిర్రు.
అస్స గమ్మున సామి నిలుపు గమ్మున నిలు.
ఇక అయితే ఈ పంతులే ఆమె తల మీద నిమ్మకాయ పెడతారు. పెట్టినందుకు 20 రూపాయలు తీసుకుంటాడు. కింద పడితే తొందరగా కోరికలు తీరుతాయి, పడకపోతే తీరనట్టు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారికి అభిషేకం కోసం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.